కాంగ్రెస్ సర్కార్కు గ్యారంటీల గోస, హామీల అమలులో చేతులెత్తేస్తున్న కాంగ్రెస్, బకాయిలు చెల్లించలేక, పథకాలకు డబ్బులు లేక తీవ్ర అస్వస్థతలు, తీవ్ర అవస్థలు పడతా ఉంది. హిమాచల్లో కాంగ్రెస్ సర్కార్కు ఘోర అవమానం, బకాయిలు చెల్లింపుతో తీవ్ర జాప్యం. హిమాచల్ భవన్ను వేలం వేసుకోండి అన్న హైకోర్టు, ఎంత సిగ్గుచేటు అంటూ కేటీఆర్ ఎక్స్లో పోస్టు. కాంగ్రెస్ నడిపేవి సర్కార్లు కావు సర్కస్లు అని చెప్తా ఉన్నారు. అధికారంలోకి రావడానికి ఆకాశమే హద్దుగా హామీలు ఇస్తే ఏమవుతుందని అడిగితే చాలా మంది హిమాచల్ ప్రదేశ్ వైపు చూపిస్తున్నారు. కాంగ్రెస్ అధికారంలో ఉన్న హిమాచల్లో బకాయిలు చెల్లించలేక ఏకంగా ప్రభుత్వ భవనాలను వేలం వేయాల్సి వచ్చిందని చెప్తున్నారు. అంతేకాదు, అక్కడ అధికారంలోకి వచ్చి డిసెంబర్లోనే 2 ఏళ్లు పూర్తి అవుతుండగా ఆ రాష్ట్ర సీఎం మరోసారి వార్తల్లో నిలిచారు. ప్రభుత్వ భవనాన్ని వేలం వేయాల్సి వచ్చే పరిస్థితి సీఎం వచ్చే వరకు సీఎం ఏం చేస్తున్నారని విమర్శలు కూడా మూట కట్టుకుంటా ఉన్నారు. కాంగ్రెస్ సర్కారు ఆ సర్కారులకు గ్యారంటీల గోస ఎట్లా ఉందో చూడండి. ఇదే హిమాచల్ ప్రదేశ్లో ఎంత దుర్మార్గంగా ఉందంటే పరిస్థితి, ఎంత దుర్మార్గంగా ఉందంటే, మనం టాయిలెట్స్ ఉంటాయి కదా, ఒక్కొక్క టాయిలెట్కు ఇంట్లో ఉన్న ఒక్కొక్క టాయిలెట్కు 25 రూపాయల ట్యాక్స్ వేస్తూ ఉన్నారు. ట్యాక్స్ ఇంట్లో 2 టాయిలెట్లు ఉంటే 2 25 రూపాయలు, అంటే 50 రూపాయల ట్యాక్స్, 50 రూపాయల ట్యాక్స్. ఇట్లా ఎన్ని ఉంటే అన్ని బాత్రూమ్ల మీద కూడా, టాయిలెట్ల మీద కూడా ట్యాక్స్లు వేస్తున్నటువంటి ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ గ్యారంటీలు పెట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము టాయిలెట్ల మీద కూడా ట్యాక్సులు వేస్తూ ఉంది. అంటే చేతగాక అధికారంలోకి రావడానికి ఎన్ని అబద్ధాలు చెప్పాలో అన్ని అబద్ధాలు చెప్పారు. గ్యారంటీల పేరుతోని గారడీ చేసారు, జనాలను బురుడి కొట్టించారు. అధికారంలోకి వచ్చినాక ఆ గ్యారంటీలు ఎట్లా అమలు చేయాలి, ఏ విధంగా అమలు చేయాలి, అసలేం పైసలు లేవు, ఖజానాలో పైసలు లేవు, ఉన్నాయన్నీ మా కాంగ్రెస్ వాళ్ళు మింగడానికి సరిపోతలేదు. ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్లో గెలిస్తే హిమాచల్ ప్రదేశ్కి వెళ్ళి మూటలు పోవాలన్నా సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి. తెలంగాణలో గెలిస్తే తెలంగాణ నుంచి మూటలు పోవాలన్నా సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి, ప్రియాంక గాంధీకి. కర్ణాటకలో గెలిస్తే కర్ణాటక నుంచి సంచులు పోవాలన్నా, రేపు మహారాష్ట్రలో గెలిస్తే మహారాష్ట్ర నుంచి సంచులు పోవాలి. సో ఈ రకంగా రాష్ట్రాన్ని దోసుకున్నటువంటి పనిలో కాంగ్రెస్ పార్టీ పడ్డది. ఇక పడ్డాక ఏడుకెళ్ళి రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఎట్లా సాగుతాయి? సాగవు. అందుకనే జనం మీద టాయిలెట్ల మీద కూడా ట్యాక్సులు వేస్తున్నటువంటి సర్కారు ఇది. టాయిలెట్ల మీద కూడా ట్యాక్సులు వేస్తూ ఉందన్నమాట. 25 రూపాయలు ఒక్కొక్క టాయిలెట్కి, ఒక్కొక్క బాత్రూమ్కి 25 రూపాయలు పన్ను కట్టు. ఇంటి పన్ను కాదు మళ్ళా, అది సపరేట్గా టాయిలెట్ మీద కట్టేటువంటి పన్ను సపరేట్ అన్నమాట. ఇది హిమాచల్ ప్రదేశ్లో నడుస్తున్న కథ. ఆ బకాయిలు కట్టలేక చివరికి బిల్డింగ్లనే వేలం వేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. బిల్డింగ్లను వేలం వేసుకొని ఆ బకాయిల కిందకి జప్తు చేసుకుంటా ఉన్నారు.
అది హిమాచల్ ప్రదేశ్లో జరుగుతున్న ఒక కథ. హిమాచల్ ప్రదేశ్లో ఇవాళ ఏం జరుగుతూ ఉందో, రేవంత్ రెడ్డి ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు అమలు చేయాలంటే తెలంగాణ కూడా గిదే పరిస్థితి అవుతుంది. తెలంగాణ రాష్ట్రం కూడా గట్లనే ఆగమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇవాళ హిమాచల్ ప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ కావచ్చు, రాష్ట్ర పరిస్థితి కావచ్చు, అధ్వాన్నంగా అధోగతిగా మారిపోయింది. సేమ్ రేపు తెలంగాణ కర్ణాటక పరిస్థితులు గట్లనే కాబోతా ఉంది.